శ్రావణానికి సేల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి మగువ ఫ్యాషన్ మాల్ లో. సో కేజీ సేల్ అయితే ఇవాళ సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. చాలా మంది కస్టమర్స్ యూటిలైజ్ చేసుకుంటున్నారండి. సో రెగ్యులర్ గా నేను నిన్న చెప్పినట్లే కేజీ సేల్ తో పాటు ఫ్లాట్ డిస్కౌంట్స్ కూడా స్టోర్ లో ఏ ఫ్లోర్ లో అయినా ఏ వస్తువైనా ఏ క్లాత్ అయినా మీరు ముట్టండి, ఖచ్చితమైన Discount అయితే ఉంటుంది అనమాట. ట్వంటీ నుంచి ఫిఫ్టీ నైన్ పర్సెంటేజ్ వరకు ఖచ్చితమైన డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. అసలు ఫస్ట్ ఫ్లోర్ లో అన్ని కూడా కొంచెం కాస్ట్ ఐటమ్స్, ప్యూర్ ఐటమ్స్ దొరుకుతున్నాయి కదా. సో ఇక్కడ ఎంత డిస్కౌంట్స్ వస్తున్నాయి ఏంటి, ఆ Discount ఎంత ప్రైస్ వస్తుంది అని చెప్పేసి ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చేసానండి. సో బేసిక్ గా మనము కొన్ని పట్టు సారీస్ కానివ్వండి, కొన్ని ప్యూర్ ఐటమ్స్ కానివ్వండి, సో ఒక నాలుగు వేల ఐదు వేల రూపాయలు సారీ అనుకో, అబ్బా ఇప్పుడు వద్దులే మనకి కొన్ని రోజులు ఆగి చూద్దాంలే, ఇప్పుడు ఎందుకు ఇంత బడ్జెట్ అని అనుకుంటారు కదా. సో వాళ్ళందరికీ కూడా ఎప్పుడు మనకు మంచి Discount లో వస్తుంది కాబట్టి చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. అప్పుడు వద్దనుకున్న వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా కొనుక్కుంటారు అనమాట. అలా ఉన్నాయి డిస్కౌంట్స్ అన్ని కూడా. సో వన్ బై వన్ చూపించేస్తానండి. సో జస్ట్ శాంపుల్ అయితే చూపించబోతున్నాను. సో మాల్లో అయితే ప్రతి దాంట్లోనే మీకు Discount అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఎంత వస్తున్నాయి ఏంటంటే చూద్దాం రండి. అండ్ ఈ ఆఫర్ మనకు ఈ నెల ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అయ్యిందనమాట. సో అప్ టు శ్రావణం ఆషాఢం కంటిన్యూ అవుతుందండి. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆఫర్స్ అసలు మిస్ అవ్వదు ఎవరు కూడా. Okay, let's get into video. ఇక ఇది కేజీ సేల్ కాకుండా ప్రతి ఫ్లోర్ లో మనకి ఎంత డిస్కౌంట్స్ ఇస్తున్నారు?
ట్వంటీ పర్సెంట్ నుంచి అప్పుడు మనకి ఫిఫ్టీ నైన్ పర్సెంట్ వరకు ఉంది అక్క.
ట్వంటీ నుంచి fifty nine flat discounts అన్ని కూడా.
Fifty nine flat discounts
కానీ స్టోర్ లో ఏదైనా తీసుకుని నీకు Discount అయితే వస్తుంది అయితే.
Discount అయితే కంపల్సరీగా వస్తుంది అక్క.
సరే, ఇప్పుడు Discount పోయి మన పాత రేట్ ఎంత ఉంది, ఇప్పుడు మన Discount పోయి ఎంత వస్తుందో ఒక్కొక్కసారి చూపిద్దాము. Discount ఒకసారి I mean ఒకసారి ఎగ్జాంపుల్ చూపిద్దాము.
ఖచ్చితంగా చూద్దాం అక్క.
ఇదేం వెరైటీ వస్తుంది చిరు?
మోనా సిల్క్ వస్తుంది అక్క. ఇది Mona silk ప్యూర్లోన.
Mona silk pure item కదా, మొత్తం బెనారసీ వీవింగ్ ఇది. సో ఇది ప్రీవియస్ రేట్ కూడా చూపిస్తాను. శారీ అంతా కూడా చూడండి, మొత్తం మనకి బెనారసీ వీవింగ్ వచ్చేసింది విత్ మీనాకారి అనమాట, షార్ట్ పళ్ళు. సో ప్రీవియస్ రేట్ ఎంత ఉంది చూడు మనకి?
ఇది వచ్చేసి మనకి వచ్చేసి ఫోర్ జీరో ఫోర్ నైన్ ఉంది అక్క.
ట్యాక్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఫోర్ జీరో ఫోర్ నైన్ ఉంది. Discount అప్పకి ఎంత వేస్తారు?
దీనిపైన వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అక్క.
ట్వంటీ ఫైవ్ అంటే త్రీ జీరో త్రీ సిక్స్కి వస్తుందండి. ఇప్పుడు త్రీ జీరో త్రీ సిక్స్కి వస్తుంది అనమాట ఈ శారీ వచ్చేటప్పటికి. ఇలాగా కొన్ని ఒక పది శారీస్ చూపిస్తానండి. సో ఇవే కావాలి ఇవే ఉంటాయని నేను చెప్పను. ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళు పిక్ చేసుకెళ్ళిపోతారు అనమాట. కానీ అన్ని శారీస్ పైన Discount ఉంది కాబట్టి మీకు నచ్చిన శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు కొంచెం పార్టీ వేర్ అనమాట, semi party wear, evening పార్టీస్కి అలా వేసుకోవడానికి అలా అన్నిటిపైన Discount అయితే ఉందండి. ఈవెన్ దో పట్టు శారీస్ పైన కూడా మంచి Discount అయితే ఉంది, చూపిస్తానండి. విత్ అటాచ్డ్ బ్లౌజ్ అనమాట, రెడీమేడ్ బ్లౌజ్ ఇదంతా కూడా. సూపర్ ఉంది కదా చిరు.
బాగుంది అక్క కాంబినేషన్.
మొత్తం ఆల్ ఓవర్ అంతా cut border with stone work. So and blouse కూడా మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది, బ్యాక్ అండ్ ఫ్రంట్ సైడ్ కూడా. ఇట్లా స్లీవ్స్ కి బ్యాక్ సైడ్. ఎంత ప్రైస్ ఉంది చూడు చిరు ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి అక్క త్రీ త్రిబుల్ నైన్ ఉంది అక్క. Four thousand four thousand దీంట్లో మనకి వచ్చేసి థర్టీ పర్సెంట్ Discount అక్క.
Okay okay minus thirty percent అంటే two thousand eight hundred rupees అండి. చూడండి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి ఎల్ సైజ్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుందండి. సో నెక్స్ట్ ఇది బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఐటమ్ ఉంది, ఇది చూద్దాం చిరు. టస్సర్ జార్జెట్ ఇది ఎక్కడ చూసినా ఈ శారీసే ఉన్నాయి ప్రజెంట్. టస్సర్ జార్జెట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. లాస్ట్ టైం వీడియో చేసినప్పటికి ఒక టూ త్రీ క్యాటలాగ్స్ అయిపోయాయండి అనమాట. ఇప్పుడు కొన్ని ఉన్నాయన్నమాట వీటిల్లో కూడా. Yellow with meenakari Banarasi tussar georgette అనమాట శారీ వచ్చేటప్పటికి. సో ప్రైస్ ఎంత ఉంది చూడు ఇప్పుడు ఇది?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసాక అక్క. ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ అక్క.
Four seven eight nine minus ఎంత Discount?
eight nine దీనిపైన మనకి ట్వంటీ పర్సెంట్ అక్క.
ట్వంటీ ఇచ్చారా? Okay, three thousand eight hundred rupees వస్తుందండి. Three thousand eight hundred rupees tussar georgette మీకు దొరకదు, మళ్ళీ మిస్ చేసుకోవద్దు. ఇవి అయిపోతే ఇంకా మళ్ళీ అయిపోయినట్లేనా స్టాక్?
లేదక్క, అట్లా అక్క, మనకి అయిపోవడమే వెయిట్ అంతే, ఇంకా వచ్చేస్తుంది స్టాక్ వెంటనే.
మళ్ళీ తెప్పించేస్తారు. ఓకే, ఇది అయితే నాకు ఇష్టమైన శారీ. నేను లాస్ట్ టైం కూడా నాకు బాగా నచ్చింది చిరు అని చెప్పాను కదా నీకు.
అవునక్క.
మోనా సిల్క్లోనే సాఫ్ట్ బటర్ సిల్క్ అంటాం కదా, బటర్ లాగా ఉంటుంది క్లాత్ వచ్చేసి, హాయిగా ఉంటుంది విత్ బెనారసి వీవింగ్. పార్టీస్కి ఈవినింగ్ ట్రెడిషనల్ వేకి ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇలాంటి వాటిపైన కూడా Discount ఇస్తున్నారు. Two eight six nine M R P, twenty percent ఇచ్చారనమాట ఇక్కడ.
Two eight six nine twenty percent discount
Two eight six nine minus twenty percentage two two nine ఫైవ్తో వస్తుందండి.
nine five.
టూ టూ నైన్ ఫైవ్తో వచ్చేస్తుంది.
ఈ క్లాత్కి అసలు కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు.
కళ్ళు మూసుకుని ఈ ఆఫర్ మాత్రం మంచిగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆషాఢం శ్రావణం పిల్లలు పెట్టుకున్న వాళ్ళకి మాత్రము తీసి పెట్టేసుకున్నాం అనుకుంటే మంచి Discount ఇది.
అవునక్క, మంచి అవకాశం ఇదైతే. ఇది చూడుక, సూపర్ అసలు సారీ.
నాకు ఇది అదే పనిగా నేను హ్యాండ్ పిక్ చేశాను కౌంటర్లో ఉంటే. బ్లాక్ విత్ పికాక్ వీవింగ్ తో వచ్చేస్తుంది.
పీకాక్ వీవింగ్తో హైలైట్ చేసేసాను.
ఆపోజిట్ లో బ్లౌజ్ కాన్సెప్ట్ బ్లాక్ కి మంచి రెడ్ లో వీవింగ్ కాన్సెప్ట్ ఇచ్చారనమాట. సో విత్ బుట్టా వీవింగ్ వచ్చేసింది అంతా కూడా.
ఇది అక్క బ్లౌజ్,
ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు దీనికి.
దీనికి ట్వంటీ ఇచ్చారు అక్క.
ఎంత పడించారు?
త్రీ వన్ ఫోర్ నైన్ అక్క, four nine twenty percent.
Three one four nine minus twenty percent two eight three four. And ఇంకోటి చిరు, లాస్ట్ టైం ఎవరో మెసేజ్ అన్నారనమాట, ఇదేంటి ఇంత Discount ఇచ్చినారు కదా, మళ్ళీ మీరేమన్నా మీరే మార్చున్నారా ఏంటి ప్రైస్ ట్యాక్స్ అని చెప్పి.
ఏమన్నా అయ్యో అలాగైతే అస్సలు ఉండదు అక్క ఇక్కడైతే.
ఏం వందల పీసులు ఉంటాయి, ఎప్పుడు మారుస్తారు ఎప్పుడు చేస్తారు.
వే వందలు కాదు, వేలు వేల పీసులు.
సో కామెంట్ పెట్టడానికైనా మనకు డౌట్ రావడానికైనా ఒక అర్థం ఉండాలి. సో ఎందుకు నేను ముందే చెప్తున్నాను అంటే లాస్ట్ టైం ఒకరిద్దరు నాకు అట్లా అడిగారు అనమాట, నేను అందుకోసం చెప్తున్నాను. సో నెక్స్ట్ georgette with మొత్తం వర్క్ శారీ అనమాట శారీ ఇది.
ఇది pure chicken curry, pure chicken curry work అక్క. అంటే చికెన్ కర్రీ అంటే చికెన్ కర్రీ అనుకున్నా సండే అని ఈరోజు, కానీ అది కాదు.
సరే, ఎంత వచ్చారు దీంట్లో? ఇది వర్క్ శారీ అండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇది చూడక అసలు కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంక ఇది రేట్ కూడా చెప్పేస్తాను మీకు నేను అక్క. ఇది వచ్చేసి మనకి ఫోర్ త్రిబుల్ సిక్స్ అక్క, triple six.
Four triple six minus
దీనిపైన వచ్చేసి మనకి thirty five discount, thirty five percent.
thirty five percentage three thousand three టూకి వస్తుందండి ఇది. ఎందుకంటే ఆల్ ఓవర్ వర్క్ ఉంది కాబట్టి మనకి ఈ ప్రైస్ రేంజ్ అండి. సో ఇప్పుడు థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే ఉందన్నమాట. అండ్ ఈ శారీస్ అయితే మీరు అబ్జర్వ్ చేస్తే మన ఫాలో మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి లాస్ట్ వన్ మంత్లో ఈ శారీస్ అన్ని కొత్తగా స్టాక్ వచ్చాయని నేను చూపించుంటాను. ఆల్మోస్ట్ వన్ మంత్ స్టాక్ లేకపోతే ఒక one one and half month stock అండి ఇదంతా కూడా. ఇంకా ఆషాఢం శ్రావణానికి ఆఫర్ ఇస్తున్నారు. ఇది చూడండి అసలు
మగువ పెట్టినది అందరికీ తెలిసే, ఎన్ని ఎన్ని సమ ఎంత సంవత్సరం అయిందో, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందో అందరికీ తెలిసే కదా.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
కాబట్టి అది వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. పాత పీసులు పెడతాము, కొత్త పీసులు పెడతాము, ఏ దాని మీద Discount పెడతాము, పెంచి పెడతాము అన్నది వాళ్ళే అర్థం చేసుకోవాలి.
కానీ మంచి ఆఫర్ ఇచ్చారు చిరు వీటిపైన. రెగ్యులర్గా శారీస్ కొనే వాళ్ళకైతే మంచి యూటిలైజ్ చేసుకుంటారు. అండ్ ఈ శారీ వచ్చేసి మనకు మొత్తం అంతా లైక్ ఫ్యాన్సీ వెరైటీ, కొంచెం ఆర్గానిక్ స్టైల్ వచ్చేస్తుంది. దానిపైన కంప్లీట్గా వర్క్ అనమాట. ఇది కూడా మనకు థర్టీ పర్సెంట్లో ఉంది.
అంటే మిర్రర్ వర్క్. ఇది ఫోర్ ఎయిట్ ఫోర్ నైన్ అండి అక్క cost, four nine.
Four eight four nine four eight four nine minus thirty percentage Three three four three three nine ఫోర్తో వస్తుందండి.
అవునక్క, thirty percent discount.
వెయిట్ లెస్ బ్లౌజ్ దీనికి బాగా వచ్చిందండి. ఇట్లా అకోబా ప్రింట్తో వచ్చేస్తుంది అనమాట. మన కాటన్ పైన అకోబాతో వచ్చేస్తుంది విత్ మిర్రర్ వర్క్. స్లీవ్స్కి ఇలా వచ్చింది అనమాట డిజైన్. చాలా బాగుంది కాంబినేషన్. నెక్స్ట్ ఇది నాకు ఇది రెగ్యులర్గా ఫాస్ట్ మూవింగ్ శారీని ఎనీ టైం బాగపోతుంది ఇది.
జార్జెట్.
ఓకే, మొత్తం బెనారసీ అండి, జార్జెట్ బెనారసీ శారీ అనమాట. ఇదంతా కూడా ప్యూర్ ఐటమ్ ఇది. సో ఇది కూడా నేను చెప్పాలి ఖచ్చితంగా, ఎందుకంటే ఇమిటేషన్స్ ప్రతి దాంట్లోనే వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ మనకు అన్ని కూడా ప్యూర్ ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. సో నెక్స్ట్ ఎంత పెట్టారు చిరు ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఫోర్ త్రీ డబల్ నైన్ అక్క.
Four three double nine minus
Double nine minus thirty five percent discount.
thirty five percent discount, two eight five నైన్తో వస్తుందండి శారీ ఇది.
అసలు ఇంత ప్యూర్ జార్జెట్ అంత తక్కువ కంటే
అది వీవింగ్ కూడా ఎంత సాఫ్ట్గా ఉంది అసలు.
అంత తక్కువ అంటే చాలా రేర్ కదక్క.
శారీ అండి ఇది. సో విత్ పటోలా సంథింగ్ ఆ డిజైన్లో కనిపించింది మొత్తం అంతా కూడా. సో ఎంత డిస్కౌంట్ వచ్చింది దీనికి?
దీంట్లో చూస్తాను అక్క ఒకసారి. కాంబినేషన్ బాగుంది కదా, అది లైట్ వెయిట్ ఉంది బాగా.
ఫార్టీ పర్సెంట్ ఇచ్చారు దీనికి.
Light
Okay,
three eight double nine అక్క.
three eight double nine minus forty percent,
Forty forty
three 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 నైన్తో వస్తుంది ఇది.
అసలు ఇంత లైట్ వెయిట్ శారీ అదే
చందేరీలో ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. సో నెక్స్ట్ వర్క్ శారీ చూద్దామా చిరు ఇంకా,
ఖచ్చితంగా అక్క. ఇది ఒకటి చూద్దాం.
ఎందుకంటే ఈవినింగ్ పార్టీస్కి అన్ని కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఫెస్టివ్స్ ఉంటాయండి, కాలేజ్ ఓపెనింగ్ welcome parties ఇలా ఉంటాయి కదా. సో ఆ టైంలో మీకు ఈ శారీస్ యూజ్ అవుతాయి. ఈవెన్ దో ఈవినింగ్ పార్టీస్కి బాగుంటాయండి అవన్నీ కూడా సింపుల్గా. మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంటుంది. ఎంత ప్రైస్ పెట్టారు చిరు ఇది?
ఈ త్రీ ఎయిట్ త్రీ నైన్ ఉంది అక్క.
త్రీ ఎయిట్ త్రీ నైన్. ఎంత discount? Three eight three nine minus
sorry అక్క, ఒకసారి ఇంకొకసారి చెప్తాను అక్క నేను cost three eight double nine అక్క, sorry three eight double nine thirty percent అక్క.
three eight double nine minus thirty percentage. ఒక్క నిమిషం.
మనకి ఏంటంటే టోటల్ అంతా మనకి ఇది హ్యాండ్ హ్యాండ్ మేడ్ వస్తుంది అక్క. మనకి చూడండి కర్దన అండ్ మోతీను మిర్రర్.
టూ సెవెన్ టూ నైన్తో వస్తుంది మిర్రర్. సో ఇది కూడా మనకు బటర్ సిల్క్ పైన వస్తుంది అనమాట with Banarasi weaving. Banarasi weaving saris అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ మారుతూ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు. క్లాత్ కూడా మీకు మంచిగా ఉందన్నమాట ఇది.
త్రీ ఎయిట్ డబల్ నైన్ వస్తుంది అక్క.
త్రీ ఎయిట్ డబల్ నైన్ minus ఎంత పర్సెంటేజ్?
థర్టీ ఫైవ్ అక్క.
Thirty five percent. Two five three ఫోర్తో వస్తుంది. ఇవైతే మీకు ఫ్యాన్సీ వెరైటీ బెనారసీ వెరైటీ చూపించాను కదా. ఈ సెక్షన్ చూడండి పట్టు వెరైటీ. ఈ సెక్షన్లో ఏమో ఆఫర్ ఉందో చూస్తాం. ఇదంతా కూడా మనకు పవర్లూమ్ ఐటమ్ సెమీ పట్టు వస్తాయి అనమాట ఇవన్నీ కూడా. సో వీటిల్లో డిస్కౌంట్ ఉంటుంది అనమాట.
ఏది
వీటిల్లో కూడా
ఏది పట్టుకున్న మగవాళ్ళు
థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, ఏది పట్టుకున్నా డిస్కౌంటే.
ఖచ్చితంగా discount.
Four one one six ఉంది కదా, సో దానికి thirty four double one six minus thirty thirty five percentage ఉంది.
Four double one six thirty five
టూ సిక్స్ సెవెన్ ఫోర్కి వస్తుందండి. ఇట్లా మొత్తం అన్నిటిపైన కూడా మంచి ఆఫర్ అయితే ఉందన్నమాట. సో ప్యూర్ వెరైటీస్ పైన కూడా ఆఫర్ ఉంది. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ వస్తాయి అనమాట. ప్యూర్ పట్టు వస్తుంది సెక్షన్ అంతా కూడా ప్యూర్ పట్టు అన్ని కూడా ప్యూర్ పట్టు శారీస్ అంటే సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్, హ్యాండ్లూమ్ ఐటమ్. వీటిపైన కూడా మనకు discount thirty five percent discount అండి. ఇది మనకు thirteen thousand three forty nine rupees ఉంది. Thirty percent discount. All over అంతా కూడా వీవింగ్ వస్తుంది. ఇలా చిన్న చిన్న వీవింగ్ సింపుల్గా మనకు బుటాస్ వీవింగ్ కావాలన్నా కూడా మనకు ఫోర్ ట్వెల్వ్ థౌసండ్లో వస్తుంది with thirty five percent discount అనమాట.
అంటే నువ్వు కాస్ట్ ఒకటే ఒక Discount చెప్పు. డిస్కౌంట్
చెప్పు, ట్వెల్వ్ థౌసండ్కి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది?
ట్వెల్వ్ థౌసండ్ అక్క.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వేసినావు,
సారీ అక్క, అంటే ఒకసారి ఎక్కువ పడిపోయింది అది.
minus thirty five percentage seven thousand eight hundred రూపీస్లో వస్తున్నాయి ఈ పట్టు ఐటమ్స్ అన్ని.
అయినా బెటర్ అంటే ఎంత బెటర్ అసలు మనకి అది కన్నా ప్యూర్లో
అవును, అండ్ రేంజ్ కూడా అన్ని వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఇట్లా మొత్తం అన్నిటిపైన కూడా మీకు Discount అయితే ఉంటుందండి. సో ట్వంటీ పర్సెంటేజ్ స్టార్ట్ అవుతూ అప్ టు మీకు ఎంత వరకు ఉంటుందంటే fifty nine percentage వరకు అయితే ఉంటుందండి.
fifty nine percent
Fifty nine percent percentage saris కూడా ఉన్నాయి ఇక్కడ.
అక్క.
ఇప్పటి వరకు
అది కాదక్క, ఫస్ట్ చూపించింది ఫార్టీ, తర్వాత ఫిఫ్టీ నైన్
అంటే ఎక్కువ Discount ఉండే చూపిద్దామంటావా?
అంతే కదా.
నేనేమనుకున్నానంటే ట్రెండింగ్ ఐటమ్ అంటే ఏది బాగున్న బాగుంటుందో బెస్ట్ కలెక్షన్ చూపిద్దాం అనుకున్నా.
Okay,
But anything okay. But ఇక్కడ చూడండి ఫిఫ్టీ నైన్ పర్సెంటేజ్తో ఉన్న sari chiffon sari with thread work వచ్చేస్తుందండి. దీంట్లో మనకు ఫిఫ్టీ నైన్ పర్సెంటేజ్ Discount వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాస్ట్ వచ్చేసి త్రీ జీరో ఫోర్ నైన్ అండి. మనకి ఇక్కడ ఫిఫ్టీ నైన్ దాదాపు సిక్స్టీ పర్సెంటేజ్ వరకు Discount, అంటే ఆల్మోస్ట్ మీకు ఎంత వస్తుంది, ఫోర్టీన్ హండ్రెడ్ అట్లా వచ్చేస్తుంది అనమాట శారీ వచ్చేటప్పటికి. అండ్ ఎంత వస్తుంది చిరు ఇది?
క్యాల్షియం పెట్టేసింది అక్క.
ఇది వద్దు,
ఇది వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ అక్క. మీది three three zero five nine forty percent discount.
three zero five nine forty percent discount.
ఒకసారి ఓపెన్ చెయ్యి
So ఇదంతా ఫార్టీ పర్సెంట్ Discount. ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా ఇంక అట్లనే ఉంటుంది, చందేరి ఫ్యాబ్రిక్ స్టైల్లో వచ్చేది అనమాట శారీ వచ్చేటప్పటికి. బాగుంది. మామూలుగా అయితే త్రీ జీరో ఫైవ్ నైన్ పెట్టారు ఎంఆర్పి, ఇప్పుడు మనకు ఫార్టీ పర్సెంట్ Discount ఉంటుందండి. సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో రావచ్చు ఇది. సో ఇలా ఈ మొత్తం సెక్షన్స్ వైజ్ ఇక్కడ డివైడ్ చేశారండి. సో మీకు ఏ లైక్ ఏ పర్సంటేజ్లో అంటే శారీ నచ్చితే చాలా, ఇంక పర్సంటేజ్ పక్కన పెట్టేసండి. శారీ నచ్చితే మాత్రం ఏ శారీ అయినా కూడా మీకు బడ్జెట్లో దొరుకుతుందండి, అది మాత్రం చెప్పగలను. ఇది కాకుండా కేజీ సేల్ అనేది ఎవ్రీ ఫ్లోర్లో కూడా రన్ అవుతుంది ఇప్పుడైతే. సో నెక్స్ట్ రేపటి వీడియోలో ఓకే, ఇవి కాకుండా కేజీ సేల్ అనేది రన్ అవుతుందండి. నేను ఫస్ట్ ఫ్లోర్లో కేజీ సేల్ ఏమున్నా చూపిస్తాను మీకు. ఇది చూస్తే two two thousand five hundred రూపీస్కి కిలో పట్టు శారీస్ అనమాట, సెమీ పట్టు శారీస్ అనమాట. పవర్లో అయితే వస్తాయి ఇవన్నీ కూడా, మీకు చూడొచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అనమాట అన్ని. సో ఇలా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి కిలో వస్తాయండి. అలాగే ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా పార్టీ వేర్ శారీస్. ఎంత పెట్టచ్చు? టూ జీరో ఫోర్ నైన్ అండి.
అక్క, two zero four nine.
Two zero four నైన్కి ఇలా ఫ్యాన్సీ వెరైటీ కేజీ ఇస్తున్నారండి. సో ఇలా ఉంటాయన్నమాట వెరైటీస్ అన్నీ కూడా. వెయిట్లెస్ ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయన్నమాట పార్టీ వేర్ శారీస్ అన్నీ. ఇలా చూడండి. ఇంకా ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ చూపించాను, గ్రౌండ్ ఫ్లోర్ వెరైటీస్ చూపించలేకపోతే ఇంక చిరు ఫీల్ అవుతాడు. రేపటి వీడియోలో గ్రౌండ్ ఫ్లోర్లో కేజీ సేల్ ఏమి ఇస్తున్నారు, సో Discount సేల్ ఏమి ఇస్తున్నారు, ఇవన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం వీడియోస్ అన్ని చూడండి. సో ఈ ఆషాఢం శ్రావణానికి మీరు షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు సో ఒకసారి చూడండి, కలెక్షన్ నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు. సో మగ ఫ్యాషన్ మాల్ అని రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్లో వస్తుంది, అనంతపూర్.